హాయ్ అండి, అందరు బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఇంకా ఆషాఢ మాసం వచ్చేసింది కదా, మనకు ముందుగా గుర్తుకొచ్చేది గోరింటాకు. ఇంక ఈ గోరింటాకునైతే నేను ఊరి నుంచి తెప్పించుకున్నానండి మా తమ్ముడు వాళ్ళు వచ్చేటప్పుడు. ఇంకా ఈ గోరింటాకులో అన్ని పుల్లలు అవి ఇవి ఉన్నాయి, వీటిని క్లీన్ చేసుకుంటున్నాను. అయితే మా బాబు కూడా నా దగ్గరకు వచ్చి నేను కూడా చేశాను మమ్మీ అని అన్నాడు. సరే చేయి నాన్న అని చెప్పాను. సరే మేమిద్దరం ఇలా క్లీన్ చేస్తున్నాము. ఇక మా మోక్షి అయితే ఈ గోరింటాకు ఎందుకు పెట్టుకుంటారు మమ్మీ అని అడుగుతున్నాడు నన్ను. నాకైతే తెలియదండి ఎందుకు పెట్టుకుంటారు, ఒకవేళ మీకు తెలిస్తే కామెంట్ చేయండి. ఈ గోరింటాకుని ఆషాఢ మాసంలోనే ఎందుకు పెట్టుకుంటారో నాకు తెలియదండి, మీరు తెలిస్తే కామెంట్ చేయండి. ఇంకా దీన్ని మిక్సీ గిన్నెలో వేసుకొని ఇంకా మనం ఇలా మెత్తగా రుబ్బుకోవడమే. అందులో నేనైతే ఓన్లీ చింతపండు మాత్రమే వేసానండి, ఇంకా ఏమి వేయనండి. ఇంకా వే కొంతమంది అయితే నిమ్మకాయ, పెరుగు ఇంకా చాలా వేస్తారు, అలాంటివి ఏమి వేయనండి. ఇంకా ఒకప్పుడు అయితే రోట్లో రుబ్బుకునే వాళ్ళం మేమైతే మంచిగా. ఇప్పుడు ఆ రోళ్ళు లేవు కదండి మనకి, ఇంకా మిక్సీనే చాయిస్ మనకి, ఇంకా మిక్సీలో రుబ్బుకోవడమే. ఇక ఈ గోరింటాకు చింతపండు వేసుకొని ఇలా మెత్తగా రుబ్బుకున్నాను, ఇంకా అంతే. ఇలా రుబ్బుకొని ఇంకా పెట్టుకోవడమే. ఇలా మా పిల్లలకి పెట్టానండి, నేను పెట్టుకున్నాను. మేమైతే కాళ్ళకి చేతులకు పెట్టుకున్నాము. ఇంకా ఇంట్లోనైతే ఈ గోరింటాకు పెట్టుకోవడం ఏమో కానీ ఇల్లు అయితే పెట్టుకున్న రోజు మాత్రం ఆగమాగం చేస్తారండి. అందుకనే నేను బయటికి తీసుకొచ్చి బయట హాల్లో కూర్చొని పెట్టుకున్నాము మేమైతే. ఇంకా కాళ్ళకి చేతులకి పెట్టుకున్నామండి. ఇంకా మీరు కూడా ఆషాఢ మాసంలో గోరింటాకు పెట్టుకున్నారా? పెట్టుకుంటే కామెంట్ కూడా చేయండి. ఇంకా మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూడండి నా చేతులు మా పిల్లల చేతులు బాగున్నాయా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సరేనా? Bye bye.